ఇలాంటి BOX కానీ మీ దగ్గర కూడా ఉంటే ఖచ్చితంగా చావే. 2022 కర్ణాటక. రాహుల్ అనే వ్యక్తి ఫోటోషూట్ కోసం ఒక ఫారెస్ట్కి వస్తాడు. అక్కడ తనకి ఒక గుహలో ఒక వింత BOX కనిపిస్తుంది. రాహుల్ దానిని తన ఇంటికి తీసుకెళ్ళి ఓపెన్ చేస్తాడు. కానీ లోపలంతా ఖాళీగా ఉంటుంది. రాహుల్ సరే ఇది కేవలం ఒక బాక్సే అనుకొని వెళ్ళి నిద్రపోతాడు. కానీ అప్పటి నుండి రాహుల్కి భయంకరమైన సంఘటనలు ఎదురయ్యాయి. అతనికి నిద్రలో నెత్తురు కారటం, వింత వింత మనిషి నీడలు కనిపించడం, ఇంట్లో వస్తువులు వాటంతటా అవే కదలటం, విపరీతమైన దుర్వాసన రావటం. రాహుల్ ఇదంతా ఈ BOX వల్ల వస్తుందని గ్రహించి ఆ BOX గురించి ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తాడు. అలా ఆ BOX గురించి తెలుసుకున్న రాహుల్కి పెద్ద షాక్. ఆ BOX పేరు దిబక్ BOX. దీనిని కొన్ని వేల సంవత్సరాల క్రితం కొంతమంది బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళు సృష్టించారు. ఈ BOX ఎవరికైతే దొరుకుతుందో వాళ్ళకి చెడు ఎదురయ్యి చివరికి మరణిస్తారు. ఇది తెలుసుకున్న వెంటనే రాహుల్ ఆ బాక్స్ని తీసుకెళ్ళి తిరిగి ఆ గుహలోనే పెట్టేసి తిరిగి వస్తూ ఉంటాడు. కానీ అప్పుడే రాహుల్ని ఆ అడవిలో ఉండే ఒక సింహం వేటాడి తనని చంపేస్తుంది. ఇప్పుడు మీరు కామెంట్స్ చెప్పండి, తన చావుకి కారణం ఏంటి?